యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవన శైలి అనేటువంటి మన 9 రోజుల పాఠ్యభాగంలో మొదటి పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. క్రైస్తవుని జీవన శైలిలో ఆలోచనల శక్తి. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 7వ వచనం ప్రకారము, అట్టివాడు తన ఆంతర్యములో లెక్కలు చూచుకొనువాడు అని వ్రాయబడి ఉంది. మన జీవన శైలిని ఎప్పుడైతే మార్చుకోగలుగుతామో అప్పుడే మన ఆలోచనలు కూడా మార్పు చెందుతాయి. అంతేకాదు, మన ఆలోచనల్లో మార్పును బట్టే మన జీవన శైలి కూడా రూపాంతరం చెందుతుంది. బాహ్యంగా కనిపించే మన క్రియలు మన హృదయాల నుండి పుట్టినవే. వాటన్నిటికీ కారణం మనసులో ఏ మూలనో మొదలైన ఆలోచన. ప్రతి ఆలోచన శక్తి గలది. ప్రియదేవుని బిడ్డలారా, రక్షించబడిన దినమున ప్రతి ఒక్కరం ఉన్నతమైన తీర్మానాలు తీసుకుంటాం. ఇది సహజమే. కానీ అనుదిన జీవిత ప్రయాణంలో ఒడిదుడుకుల మధ్య బలహీనమవుతూనే ఉంటాము. ఎందుకు? మంచి చెడుల మధ్య మన ఆలోచనల సంఘర్షణ వాస్తవాల మధ్య పోరాడుతూనే ఉంటుంది కాబట్టి. నేనంటాను, ఒక మనిషి జీవితం అతని ఆలోచనలు బట్టే జీవిస్తూ ఉంటాడు. మనం ఎటువంటి వారం అనేది మనం ఒంటరిగా ఉన్నప్పుడు ఏదైతే ఆలోచిస్తామో అదే మనం. దినమంతా మనం ఆలోచన చేసే సంగతులు ఎంత పనిలో ఉన్నా మన మనస్సులోని తలంపుల్లో ఏదో ఒక మూలాన ఆ రోజుకు సంబంధించిన ఆలోచన మనలను వెంటాడుతూనే ఉంటుంది. అది మంచైనా చెడైనా అదే మనం. మన కళ్ళ ముందు జరిగే సంఘటనలు బట్టి, రోజు మనతో ఉండేటువంటి వారిని బట్టి మన ఆలోచనల్లో మార్పులు కలుగుతూ ఉంటాయి. ఏది ఏమైనా మన ఆలోచనలు మనం భద్రం చేసుకొని ఏ విధంగా జీవించాలో మనము నిర్ణయించుకోవాలి. మంచి చెడుల మధ్య వ్యత్యాసం మనం బ్రతికినంత కాలం మన తలంపులు మనలను ప్రభుత్వం చేస్తూనే ఉంటాయి. మన అంతరింద్రియములన్నింటినీ నియంత్రించేది మన ఆలోచనలే కదా. అందుకే మన ఆలోచనలకు మనమే ఉత్తరవాదులము. వేరెవ్వరూ నియంత్రించలేని మన ఆలోచనలపై ఎప్పుడైతే మనం నాయకత్వం చేయగలుగుతామో అప్పుడే జీవితం ఆశీర్వాదకరమవుతుంది. మన తలంపుల్లో లోపలకు చొచ్చుకునే ఆలోచనలు, అదే తలంపుల నుండి బయటకు వచ్చే ఆలోచనలను మనం మాత్రమే నియంత్రించగలం. కాబట్టి యేసు క్రీస్తు కోరుకునే మంచి ఆలోచనలు మనం పరిశుద్ధాత్మ ద్వారానే పొందుకోగలం. సర్వసత్యంలోనికి నడిపించే ఈ శక్తి సామర్థ్యాలు మన జీవన శైలిని సరైన మార్గంలో నడిపిస్తాయి. ప్రయత్నించి చూడండి ఒకసారి. ఈ ఆలోచనల్లో గొప్ప శక్తిని, అనుభూతిని మీరు పొందుకోగలరు. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.